జై శ్రీకృష్ణ. ఈరోజు సత్సంగంలో యశోదామాత జయంతి ఈరోజు అని చెప్తున్నారు. భగవద్గీత సారాంశాన్ని అర్జునుడికి ఉపదేశించిన శ్రీకృష్ణ పరమాత్మ యశోదమ్మ ఇంట అల్లరివాడుగా, వెన్నముద్దల దొంగగా, అద్భుత లీలను చూపించిన మాయల మారిగా కనపడటం ద్వారానే పెంచే తల్లిగా అవకాశం, అదృష్టం ఆ యశోదమ్మకే దక్కించాడు పరమాత్మ. యశః అంటే కీర్తి, దా అంటే ఇచ్చేది. ఆమె పూర్వజన్మలో ద్రోణుని భార్య ధర. ఒకానొకప్పుడు బ్రహ్మ ఈ ద్రోణుడు ధరలను పిలిచి ఒక ప్రయోజనం కోసం మీరు భూలోకంలో జన్మించాలని కోరతాడు. అప్పుడు వాళ్ళు వెళ్తాం, కానీ అక్కడ మాకు నిరంతరం విష్ణువును సేవించే అవకాశం ఇవ్వాలని వాళ్ళు ప్రతిగా కోరతారు. అంతేగాక వీరికి సంతానం లేనందున త్వరగా అనుగ్రహం ఇచ్చే గంధమాదన అనే పర్వతం దగ్గర విష్ణువును ప్రార్థిస్తారు. కానీ విష్ణువు అనుగ్రహం పలుకు దొరకనందున వారు అక్కడే అగ్నిలో ఆహుతైపోతారు. అప్పుడు అశరీరవాణి శ్రీ మహావిష్ణువే మీకు కుమారుడుగా లభ్యమవుతాడని చెప్పిందట. అలా వారు బ్రహ్మ కోరిక మేరకు భూలోకంలో నందగోకులంలో జన్మించటం, కృష్ణుణ్ణి సంతానంగా యోగమాయ స్థానంలో పొందటం అనేది జరిగింది. యశోద ఒడిలో పడుకుని పాలు త్రాగుతున్నప్పుడు కృష్ణుడు పెద్దగా ఆవలిచ్చాడంట. అప్పుడు ఆ నోటిలో బ్రహ్మాండమంతా కనపడింది యశోదమ్మకి. ఇంకోసారి మన్ను తిన్నాడని మందలించి నోరు తెరవమంటుంది. అప్పుడు ఆ నోటిలో బ్రహ్మాండాన్నంతా మళ్ళీ చూసింది. యశోద అనుభవించిన ఈ అద్భుతానంద దర్శన భాగ్యం మరి ఏ తల్లికి దక్కలేదు. దేవదేవుని ఎన్ని మాయలో మరెన్ని అద్భుతాలు చూసింది, అనుభవించింది ఆ తల్లి. కలయో వైష్ణవ మాయో నే యశోదనో కానో అనుకుంది. పాలకుండ పగలగొట్టిన కొడుకును కోపంతో కొట్టలేదు, తిట్టలేదు, అట్లాగని ఊరుకోలేదు. ఎందుకంటే గోకులానికి పాలంటే పవిత్రం. అవి కింద పడితే చేతితో తుడుస్తామే తప్ప కాలితో తొక్కం. అలాంటి పాలు కింద వలకపోసాడని దుఃఖంతో ఏం చేయాలో తోచక, తిట్టలేక కొట్టలేక తాడుతో కట్టేయాలని అనుకున్నప్పుడు ఇంట్లో ఉన్న తాళ్ళన్నీ తెచ్చింది కట్టేయటానికి. 2 అంగుళాలు ఎప్పటికప్పుడు 2 అంగుళాలు తక్కువ అవుతుంది. చివరికంది, నేను నిన్ను పట్టుకోలేను, పట్టుబడరా అందంట. ఆ రెండే అంటే అహంకార మమకారాలు ఎప్పుడైతే పరిపూర్ణ శరణాగతి అయ్యిందో అప్పుడే పట్టుబడ్డాడు. అంటే నేను కట్టేస్తానన్నంతసేపు ఆయన దొరకలేదు.
నేను కట్టలేకపోతున్నాను దొరకరా అన్నప్పుడు శరణాగతి అనమాట. అప్పుడు ఆయన పట్టుబడ్డాడు. పెంచిన ప్రేమ అనగానే ఎవరికైనా గుర్తొచ్చేది యశోదే, యశోదనే అనుకుంటాం. ఒక్కోసారి కన్నవాళ్ల ప్రేమ కంటే పెంచిన ప్రేమ ఎక్కువ అనేది కూడా ఈ తల్లి వల్లే లోకానికి తెలిసింది. తల్లిదండ్రులే ఇలలో ప్రత్యక్ష దైవాలని, వారి రుణం తీర్చుకోలేమని, కొడుకుగా శ్రీకృష్ణుని జీవితం పెంచితేనే ప్రేమ ఉంటుందని నిరూపించిన తల్లిగా యశోద జీవితం మానవాళికి ఎల్లకాలం ఆదర్శప్రాయాలే. ఆ తల్లి పొందిన అదృష్టము, అనుభవము మరి ఎంత అంతా కాదు. ఆవిడికి దక్కిన దర్శనాలు మామూలువి కాదు. అటువంటి రెండుసార్లు ఆ తల్లి ఆ పరమాత్మ నోట్లో విశ్వాన్ని చూసింది. మళ్ళీ నేను యశోదనో కాదు అని కూడా అనుకున్నది. మళ్ళీ విష్ణుమాయ దొరకడుగా ఆ చక్కగా మళ్ళా మాయ కప్పేసి ఆ తల్లి స్థానంలో ఆవిడ్ని ఉంచేశాడనమాట. అది ఆయన విష్ణుమాయ. ఆ కృష్ణుణ్ణి పెంచిన తల్లి యశోదామాత అదృష్టం ఇంత అంతా కాదని మనం ఈరోజు తెలుసుకున్నాం. శుభమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.